అందరికీ నమస్కారం. నా పేరు రేపల్లి యోగప్రకాష్ ఎలియాస్ రాము, కోడూరు, కోడూరు మండలం, కృష్ణా జిల్లా. ప్రస్తుతం మోంథా తుఫాను అనంతరం రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకోలేని దుస్థితిలో ఉన్నారు. తుఫానుకి అనే వైపరీత్యం వల్ల ఎంతో కొంత డ్యామేజ్ ఉంటుందని అందరికీ తెలిసిన విషయం. ప్రతి గింజను కొంటాం, ప్రతి రైతుని ఆదుకుంటాం అనేటువంటి ప్రభుత్వ వాగ్దానాలు పరిహాసప్రాయమైనవి. వాస్తవంగా అది అమలు జరగట్లేదు. ప్రభుత్వం తుఫాను దెబ్బతిన్న రైతులకి ఎకరానికి ఎంత పరిహారం ఇస్తాం అనేది ఇస్తారనేది ఇంతవరకు స్పష్టత లేదు. అది అలా ఉంచితే ఈ ధాన్యం కొనుగోలు విషయంలో ప్రభుత్వానికి రైస్ మిల్లర్లకి సహకార బ్యాంకుల ద్వారా అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం రైతులు అమ్ముకుంటూ ఉన్నారు. ఆ అమ్ముకునేటప్పుడు స్పష్టమైన నిబంధనలు వాళ్ళు ఎక్కడ కూడా బోర్డులు కట్టలేవు, వాళ్ళు చెప్పటం లేదు. తేమ శాతానికి ఈ పాయింట్కి ఇంత తగ్గుతుంది, ఇంత ఉండాలి, పదహారు పదిహేడు, ఆ పైన ఉన్న శాతానికి పాయింట్కి ఇంత తగ్గుతుంది అనేది వరకు కొంతమంది రైతులకు తెలుసు. ఈ తుఫాను వల్ల కొంత మట్టి లేదా ఎక్కడన్నా కొద్దిపాటి మొలకలు తగిలితే వాటికి ఏ లెక్క ప్రకారం ఎంత తగ్గుదల కడతారు అనే దాంట్లో స్పష్టమైనటువంటి ప్రకటన లేదు, అది అమలు జరగట్లేదు. అయ్యి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని, రైతుల్ని వా మాట ఇచ్చిన ప్రకారం ప్రభుత్వం నిలబడకపోవటం వల్ల వ్యాపారస్తులకు ఇది అడగకుండానే వరం ఇచ్చినట్టుగా ఉంది. ప్రతి బస్తాలోనూ వంద నుంచి ఇంక రెండు వందల వరకు కూడా నష్టపోతున్నట్టు రైతులు బాధపడతా ఉన్నారు. వరుసగా పదిహేను వందల ఇరవైతో స్టార్ట్ చేసినటువంటి ధాన్యం కొనుబడిని నిన్న పద్నాలుగు వరకే, పద్నాలుగు పైన ఒక ఇరవై వరకే పరిమితం చేశారు. అసలు ప్రభుత్వం ఏ గ్రేడు ముతకలకి బి ఫైన్ వెరైటీ ఇక్కడ ప్రధానంగా బీపీటీ పండిస్తూ ఉన్నారు. దానికి ప్రభుత్వం నిర్ణయించిన ధర క్వింటాల్ రేట్ చెప్పారు. దాని ప్రకారం డెబ్బై ఐదు కేజీలు బస్తా ఎంత పడుతుంది, కేజీ తేమ శాతంలో అయితే ఏమిటి, మట్టి ఇతర మొలకలు ఉన్న దగ్గర ఎలా లెక్క కట్టాలి అనే దగ్గర ఎవరు కూడా సహకార బ్యాంక్ కానీ రైతు సేవా కేంద్రం కానీ చెప్పట్లేదు. రైస్ మిల్లర్లు అయితే ఎండబెట్టుకురమ్మంటున్నారు. ఒక పక్క ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా తుఫాను కోస్తా తీరం అంతటా కూడా వర్షాలు పడే అవకాశం అనేది ఒక పక్క హెచ్చరికలు చెప్తా ఉన్నారు. అలాగే గౌరవ శాసనసభ్యులేమో సురక్షితంగా ఉండండి, ముందే కుప్పలు వేసుకోండి అని చెప్పిన మాటలు వాస్తవంగా అది ఓదార్పు మాటలే తప్ప ఎటువంటి ప్రాక్టికల్గా రైతుకు ఉపయోగపడే మాటలు కాదు. రైతు కావాలని ఎవరు తమను పంట పాడు చేసుకోవటం, వర్షంలో కొయ్యటం ఇట్లాంటివి ఎవరు చేయరు. టార్పాలిన్లు తో కప్పుకోమన్నారు. కొనుక్కోవాలా, ఉచితంగా ఇస్తారా అనేటువంటి, అద్దెకిస్తారా అనేటువంటి ప్రకటన కూడా లేదు. ఆ టార్పాలిన్లు ఎక్కడ ఉన్నాయి? రైతు సేవా కేంద్రాల ద్వారా ఏమైనా సబ్సిడీకి అమ్ముతున్నారా? ఏ విధమైనటువంటి స్పష్టత లేకుండా మాటలకే పరిమితమై చేతల్లో మిల్లర్లకి అనుకూలంగా ఈ ప్రభుత్వ విధానం ఉంది. రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పటికైనా వైఖరి మార్చుకుని అడుగడుగునా తలుచుకుంటా ఉన్నారు. అక్టోబర్ ముప్పైన పవన్ కళ్యాణ్ గారు వచ్చి పవన్ కళ్యాణ్ గారు కోడూరు మండలానికి వచ్చి ఈ మండల కేంద్రాన్ని కోడూరుకి ఎగువన పది పదిహేను రోజుల్లో కోతకొచ్చిన పొలాలను మాత్రమే చూసి వెళ్ళిపోవటం, దిగువన దారుణంగా నష్టపోయినటువంటి, ముంపుకు గురైనటువంటి, రకరకాలుగా ఉన్నటువంటి కల్లోలంగా ఉన్న పరిస్థితుల్ని, ప్రాంతాలని చూడకపోవటం అనేది ఇవాళ అడుగడుగున రైతు గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి వెంటనే ఈ రైతు సేవా కేంద్రాల దగ్గర, సహకార బ్యాంకుల దగ్గర ఈ ధాన్యం కొనుగోలు సందర్భంలో ప్రభుత్వం ఏ నిబంధనలు అయితే ప్రకటించిందో వాటిని పోస్టర్స్ ద్వారా తెలియపరిచి రైతు నష్టపోకుండా మా ధాన్యాన్ని ఏ రైతు కూడా నాణ్యత తక్కువైన దాన్ని పూర్తి ధర ఇచ్చి మేము కోరట్ల, రైస్ మిల్లర్ నష్టపోమని కోరట్ల. ప్రభుత్వం చేసే సాయం ఏంటనేదే మా ప్రశ్న, మా సందేహం. అదే స్పష్టపరచమని చెప్పి వాళ్ళ రైతుల తరపున రైతు సంఘం కార్యకర్తగా కోరుతా ఉన్నాం. దయచేసి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతును ఆదుకోవాలి.